ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గ్రామ సభలు లేకుండానే ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లబ్ధిదారులు గ్రామ సభలు లేకుండానే లబ్ధిదారులకు సంబంధించి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారనమాట, అంటే ప్రకటిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభలను నిర్వహించకుండానే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేస్తూ నిబంధనలు అయితే ఉల్లంఘిస్తుందని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. గ్రామ సభలు నిర్వహించి అర్హులను ఎంపిక చేయాలని జీవో నెంబర్ 7 స్పష్టం చేస్తుంటే కాంగ్రెస్ నేతలు మాత్రం తమ ఇళ్లలో సొంతంగా జాబితాలు రూపొందించి అధికారులకు పంపుతున్నారని మండిపడ్డారు. సో నిజామాబాద్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొన్ని గ్రామాల్లో 50,000 లంచం ఇస్తేనే ఇల్లు ఇస్తున్నారని, గ్రామ కాంగ్రెస్ నేతలు అయితే బహిరంగ వసూలుకు పాల్పడుతున్నారని ఆరోపించారు. గ్రామ సభలు నిర్వహించి ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులపై ఫిర్యాదులు అయితే తీసుకోవాలని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే indiramma illu గ్రామ సభల్లో పెట్టి పేదలకైతే ఇస్తామన్నారు. ఇప్పుడేమో గ్రామ సభలు అయితే పెట్టకుండా వారికి నచ్చిన వారికి అయితే ఇల్లు అయితే శాంక్షన్ చేసుకుంటున్నారు. అలాగైతే ఇంకా పేదలకు ఇల్లు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా indiramma illu అనేవి ఖచ్చితంగా పేదలకు మాత్రమే ఇవ్వాలి, లేకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా అయితే దీనికి సంబంధించి ధర్నాలు అయితే చేస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.